UP CM Yogi Adityanath సంచలన నిర్ణయం తీసుకున్నారు. యూపీలో ఓ కొత్త జిల్లాను క్రియేట్ చేసి దానికి మాజీ సీఎం kalyan singh పేరును పెట్టాలని భావిస్తూ ఉన్నారు. 1992 బాబ్రీ కట్టడం కూల్చివేత సమయంలో kalyan singh సీఎంగా ఉన్నారు. దీనికి సంబంధించి సంఘ్ పరివార్, బీజేపీ ముందస్తు ప్రణాళికలను రచించుకున్నాయి. ఒకవేళ కట్టడాన్ని కూల్చివేస్తే నాటి పీవీ ప్రభుత్వం kalyan singh ప్రభుత్వాన్ని తొలగిస్తుందని ముందే తెలుసు. అధికారం కోసం ఎన్నో అడ్డదారులు తొక్కే నేతలున్న ఈ కాలంలో తన అధికారం పోయినా పర్వాలేదు, రాముడి కోసమే ఈ జీవితం అంటూ kalyan singh అందుకు ఒప్పుకున్నారు. దీంతో కట్టడం కూల్చివేత జరిగిపోయింది. వెనువెంటనే kalyan singh ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించారు. అయినా కూడా ఆయన ఎక్కడా బాధపడలేదు. రాముడి కోసం ఒక గొప్ప కార్యాన్ని చేశానని, నో రిగ్రెట్స్ అని తెలిపారు. అంతటి గొప్ప నేత kalyan singh. అందుకే ఆయన జ్ఞాపకార్థం ఇప్పుడు అలీగఢ్, బులందర్ షహర్ జిల్లాలోని కొన్ని ప్రాంతాలతో కొత్త జిల్లాను ఏర్పాటు చేసి అందుకు kalyan singh పేరును పెట్టాలని భావిస్తూ ఉన్నారు. మరి యోగి నిర్ణయం సరైందో కాదో కామెంట్లలో తెలియజేయండి.